జోరు రాలేదనుకుంటారా? Surprise twist.
Excuse me, full volume అని చెప్పాను, అరవక్కర్లేదు, కొంచెం మెల్లిగా మాట్లాడు, అందరికి వినిపిస్తుంది.
ఓకే, సో ఎప్పుడు జరగబోయే విషయం ఏంటంటే హైడ్ అండ్ సీక్ ఆడబోతున్నాం అనమాట.
ఓ Dongaata.
యా,
అండ్ పోలీసులు అందరూ కూడా మా స్టూడియోలో ఉన్నారు ఇప్పుడు. అంటే పోలీసులు అంటే మీడియా అంతా కూడా మా స్టూడియోలో ఉన్నారు.
so Dongata audio release 92.7 big ఎఫ్ఎంలో అంగరంగ వైభవంగా ఘనంగా జరగబోతోంది.
పక్కన నువ్వు ఇవాళ పాట పాడుకుని ఉంటావు పొద్దునే, రావే రావం.
నేను ఈరోజు మార్నింగ్ ఇంకో టీవీ ఛానల్లో Adivi Sesh అని చెప్పా.
అబ్బా, మరి ఏది ప్లే చేసుకుందాం?
Dongata title song just Big FM exclusive release చేయడానికి వచ్చాం.
Good good good.
మీద have final version.
కాదు మామ, మైక్రో సెకండ్ లెక్క సెకండ్. అవునా?
నేను ఫైనల్ వర్జన్ ఇదే.
అవునా? ఏ సౌండ్ పెట్టు ఇంకా బాగుంది.
సాయి కార్తీక్
పెట్టే గందరగోళం Dongaata, దోపిడి చేసే Dongaata, రాపిడి చేసే Dongaata, ఉల్టా పల్టా అందరు బాహరు బందరగేమే Dongaata. అమ్మ కొడుకు అయ్యా డాటర్ అందరు నడుమ Dongaata, ఫ్రెండు మొగుడు ఎవరు వైపు ఎవ్వరు చూడు Dongaata, తిరవక పెట్టి Dongaata, దొంగ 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 పోలీస్ Dongaata, ఇంట బయట లబలబలాడే ఉరుకురు కాటే Dongaata, ఆగని అందని ఆడక తప్పని అక్కరవై Dongaata, ఉరుకులు పరుగులు.
సాంగ్ పాడింది తెలీదు.
ఎవరు పాడారు?
Sai Karthik, Sai Karthik.
తగ్గించారు తగ్గించారు.
డబ్బులు పోతే Dongaata, కాళ్ళు పట్టి జుట్టు పట్టి ఒట్టు పెట్టే Dongaata, పైసా కోసం Dongaata, పైసా కోసం Dongaata, ఎవ్రీబడి ఊగిపోయే తీను మారే Dongaata, ఇంట బయట ఊరు వాడ యాడ చూడు Dongaata, mid night early morning every time Dongata, జిందగీలో ఎవరి కాడే ఆడుకునే Dongaata, అందరి పెట్టి గలగల నవ్వే ఆట పేరే Dongaata.
అన్ని బీట్లు మిక్స్ చేశారు కదా, అన్ని బీట్లు మిక్స్ చేశారు. వెస్ట్రన్ ఫోక్ అన్ని.
Yeah, because it comes throughout the film, kada, so we wanted to.
Wow, Adirindi song. యాక్చువల్గా ఈ సాంగ్ వింటుంటే నాకు అనిపిస్తుంది యాక్చువల్గా దీంతో ఒక వీడియో గేమ్ కూడా వచ్చేస్తే బాగుండని చెప్పి.
త్వరలో వచ్చేస్తుందేమో ఇది థీమ్.
Oh! <laughs>
కానీ మరి లక్ష్మీ శేషుల్లో ఎవరు దొంగ ఎవరు పోలీసు?
నేను పోలీస్ అండి.
ఓకే
నేను చాలా అమాయకురాలు, నాకేం తెలీదు, అన్ని దొంగ.
ఓకే,
మీరు అందరూ నవ్వేరేంటారా?
Somebody who loves techno, hip hop and folk, మూడు ఒకటే పాట ఉండడం for me it was very exciting అనమాట. సో
మీకు సంగీత పరిజ్ఞానం బాగా ఉన్నట్టుందో, పాట పాడతారా?
అమ్మో వద్దులేండి.
అవును, బాగా ఎప్పుడు పాడుతూనే ఉంటాడు సెట్లో, all the time singing songs.
పాడు శేష్, ఆపేసామే.
something Something Dongaata.
అలా ఏం కాదు, he knows.
కొంచెం గట్టిగా బాగా పాడు, పాడు శేష్, ఆపేసామే.
పర్లేదు.
పాడు, సెట్లో ఊరికే నాన్ స్టాప్ పాడుతూ ఉంటాడు, హిందీ పాటలు, తెలుగు పాటలు.
మీరు ఆ రోజు ప్రెస్ రిలీజ్ ఇచ్చారు కదా స్టేట్మెంట్.
2 3 go.
నా ఫోన్ ఏమైంది?
I took it.
అసలేందిరో మీ మగాళ్ళలో అంత ఇట్లా ఈగిపోయే గొప్ప, ఎప్పుడు మా ఆడవాళ్ళ పోకడాలు చూసి ఆడడం తప్ప, ఒక్కరోజు మా ధ్యాస లేకపోతే
ముందుకు పెట్టు.
భలే రాశారు.
ఇది సాంగ్ ఫస్ట్ హాఫ్లోనే వస్తుందండి. అండ్ అందరూ ఉంటాం ఈ సాంగ్లో. The freedom ఈ లిరిక్స్లో ఎందుకు వచ్చిందంటే, నేను అనుకోకుండా ఫుల్గా తాగేసి పాడిన పాట ఇది. Dongata థీమ్ సాంగ్ ఈరోజు బిగ్ ఎఫ్ఎంలో రిలీజ్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. నేను చాలా ప్రీవియస్గా విన్నాను, కానీ ఫైనల్ ట్రాక్ ఈరోజే బిగ్ ఎఫ్ఎంలో విన్నాను. I'm super excited. ఈ సాంగ్ త్రూ అవుట్ the film వినిపిస్తుంది. ఇప్పటికి 2 సాంగ్స్ రిలీజ్ చేసేసాం ఆల్రెడీ, ఇంకా 2 సాంగ్స్ ఉన్నాయి. ఎల్లుండ 11th audio function జరుగుతుంది.
JRC Convention Center.
So please tune in to your televisions. It's live on NTV. And అతి త్వరలో సినిమా కూడా ముందుకు రాబోతుంది. It's going be a cool movie in the hot summer. నేను నమ్మలేకపోతున్నానండి, ఇది నిజంగా డ్రీమ్ లాగా అనిపిస్తుంది. ఈ సాంగ్ ఇంత పెద్ద హిట్ అవుతుందని అనుకోలేదు. బ్యాడ్ మటుకు అవ్వకూడదు, అవ్వదని నాకు తెలుసు. ఎందుకంటే రఘు కుంచి గారి మ్యూజిక్ అండ్ వరికుప్ల యాదగిరి గారి లిరిక్స్ ఈ రెండు అదిరిపోయాయి. సో నా పాట అట్టట్టున్నా కొంచెం పాస్ అయిపోద్దని తెలుసు, ఏదో Lakshmi Manchu పాడారు అన్న సాంగ్ రిలీజ్ అవుతుంది అనుకున్నాను.
బట్ ఇంతలా రేజ్ అవుతుంది, ఇంతలా హిట్ అవుతుంది అని మటుకు నేను నిజంగా అనుకోలేదు.
షూటింగ్ చేస్తున్నప్పుడు బాగా గోల గోల ఉన్నప్పుడు ఒక స్పీకర్ ఫోన్ మీద వినిపించారు. జస్ట్ వరికుప్పల గారు ఒట్టి ఇలా టేబుల్ మీద ఇలా కొడుతూ జస్ట్ వినిపించిన lyrics. I thought it was amazing. ఆ సినిమాలో చార్ట్ బస్టర్ అవుతుంది అనుకున్నా, and Lakshmi singing it has obviously made the song even bigger.